Welcome to S A C News.
ప్రజలు ఏ విధమైన భయభ్రాంతులకు లోనుకాకుండా ధైర్యంగా ఉండాలని, అలాగే అధికారుల సూచనలు, జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని కడియం ఎంపీడీవో కె రమేష్, తాసిల్దార్ సునీల్ కుమార్ పేర్కొన్నారు. ముంథా తుఫాను కారణంగా ముందస్తు చర్యలుగా నిరాశ్రయులైన కడియం మండల ప్రజల కొరకు కడియం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు రీహాబిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మండలంలో ప్రమాదకర ప్రదేశాలలో ఉన్న దాదాపు రెండు వందలు మంది నిరాశ్రయులను గుర్తించామని, సాయంత్రం ఆరు గంటల సమయం వరకు నూట ఇరవై మంది నిరాశ్రయులను రిహబిలిటేషన్ సెంటర్కు తరలించినట్లు తెలిపారు. మిగిలిన వారిని కూడా తరలించే ఏర్పాట్లలో ఉన్నామన్నారు. మెడికల్ క్యాంపు, భోజన వసతి సౌకర్యాలు, పాలు బిస్కెట్లు వంటి వాటిని సమకూర్చినట్లు తెలిపారు. అలాగే నిరాశ్రయులు ఎవరైనా ఇంకా ఉంటే కడియం హైస్కూల్కు స్వచ్ఛందంగా రావాలని విజ్ఞప్తి చేశారు. వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేశామని తెలిపారు. ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, సిఐ అల్లు వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ వెలుగుబంటి నాని తదితరులు రిహబిలిటేషన్ సెంటర్ను సందర్శించారు.